హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఎండు మెత్తళ్ళు అనమాట. తల భాగం తోక భాగం తీసి ఇలా ఫింగర్తో కన్నా రఫ్ చేసినామంటే దానిపైన ఉన్న డస్ట్ అంతా రాలిపోతుంది అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మెత్తళ్ళు ఫ్రై అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, నాకు కావాల్సిన మెత్తళ్ళు అయితే తీసుకున్నాను. హైలో కాకోకుండా ఆయిల్ వేయకోకుండా మనము సిమ్లోనే పెట్టుకొని ఇలా నీట్గా రోస్ట్ చేసుకోవాలి, మాడచకుండా రోస్ట్ చేసుకోవాలి. కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. అన్నంలో కానీ చపాతి, రాగి రొట్టి, సద్ద రొట్టి, జొన్న రొట్టి వీటిల్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది గుజ్జుగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ అనేది ఫ్రై సూపర్గా ఉంటుంది. చూసారా, ముందుగా కొంచెం బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లో వాటర్లోకి ఈ ఒట్టి చేపలు అయితే వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. దగ్గర దగ్గర 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ ఎండు చేపల్లో కొద్దిగా స్మెల్, నీచు స్మెల్గా ఉంటుందన్నమాట. అదంతా లేకోకుండా చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి అంటే ఇది కొంచెం ఒట్టి చేపల స్మెల్ వస్తే కూడా కర్రీ తినలేము. అలా లేకోకుండా దగ్గర దగ్గర 2-3 సార్లు కన్నా వాష్ చేసినామంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది చాలామంది చూస్తున్నారు కానీ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి చూస్తున్నారంటే మన వీడియోస్ అనేది చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. చూసారా, ఇలా మెత్తలు అనేది పిసక్కి కడగకూడదండి, అంటే నలుపుతో కడగకూడదు. జస్ట్ ఊరికే అట్లా వాష్ చేసుకొని కడగాలి. నాకు ఈ మధ్యకాలంలో కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఇంతకు ముందర యూజ్ చేస్తున్నది మా ఆయనకైతే ఇచ్చేసినాను. ఈ కొత్త ఫోన్లో ఫొటోస్ నాకు అంటే ఫొటోస్ వీడియోస్ నాకు ఎట్లా అంటే తీయడం అనేది వచ్చు కానీ ఎడిటింగ్ అనేది కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. కైన్ మాస్టర్ యాప్ అనేది నా దగ్గర వాటర్ ప్రూఫ్ మార్క్ లేనిది ఉండింది ఇంతకు ముందర. ఇప్పుడైతే వాటర్ ప్రూఫ్ ఉండేది యూజ్ చేస్తున్నాను. ఇదేమంటే కైన్ మాస్టర్ కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. కాబట్టి వీడియోస్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్గా వస్తున్నాయండి. నేను కొంచెం నేర్చుకునేంత వరకు, ముఖ్యంగా మొబైల్ గురించి నేర్చుకునేంత వరకు కొంచెం వీడియోస్ అనేది లేట్ అయితే వస్తాయి. ఉన్న వీడియోస్ ఏమో మార్నింగ్ ఈవినింగ్ అయితే ఒక్కొక్కటి అప్లోడ్ చేసి పెట్టేద్దాం అన్నట్టుగా నేనైతే వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎండు చేపలు అనేది నీట్గా ఇట్లా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నల్లగా ఉన్న తెల్లగా ఉన్న చేపలు రెడ్ కలర్లోకి వచ్చేసినాయి అనమాట, అంటే మెరూన్ కలర్లోకి. చూసారా, మీడియం సైజు 2 ఎర్రగడ్డలు, ఆ తర్వాత సగానికి చిలుకున్న 5 పచ్చిమిరపకాయలు, 4 టమోటాలు అనమాట బాగా మాగినవి, కొత్తిమీర, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, పసుపు 1 టేబుల్ స్పూన్, రుచికి సరిపడేంత ఉప్పు, రుచికి సరిపడేంత కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనమాట. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కొన్ని సాసులు అయితే వేసేసుకున్నాను. ఈ సాసులు చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని మనము బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట.
ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నానండి. ఇది హర్షి పాప తినదు, మా అత్తమ్మ తినదు, నేను మా ఆయన మాత్రమే అనమాట. ఆయన కూడా ఒక పూట మాత్రమే తింటాడు, నేను 3 పూటలైనా హ్యాపీ తినేస్తాను అనమాట. చూసారా, టమోటాలు మాగిన టమోటాలు అయితే 4 కట్ చేసి వేసుకొని ఇలా లిట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకునేసినాను. అవి టమోటాలు బాగా మాగిపోయిన తర్వాత ఎండు చేపలు అనమాట, ఇవి కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చేపలు కూడా కర్రీలోకి అనేది వేసేసుకోవాలండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ఎండు చేపలు గట్టిగా నలపకుండా ఇలా మెల్లిగా మనము మిక్స్ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట ఎండు చేపలు. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది లైక్ చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే పర్వాగా 100 పైనే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదనమాట. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇవి లిడ్ అనేది క్లోజ్ చేసుకున్నాక ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా, కారము ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. మనకి ఈ కర్రీ ఏమంటే నీళ్ళగా లేకుండా గుజ్జుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీళ్ళగా ఉంటే పెద్దగా బాగోదండి, కొంచెం దగ్గరగా ఉంటేనే కర్రీ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇట్లా బాగా వేయించేసుకోవాలి. చూసారా, ఇట్లా వేయించేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది పోసి లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకొని ఫస్ట్ కొంచెంగా వేయించుకోవాలి. మనకి ఇట్లా నాస్టిక్ ప్యాన్ కాబట్టి పెద్దగా అడుగు అనేది అంటదు. లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకొని గుప్పెడి కొత్తిమీర అయితే వేసి కట్ చేసుకున్నది వేసుకొని వేయించేసినాను. అంతేనండి, ఈ కర్రీ ఇంతట్లో ఎండ్ అయితే అవుతుందన్నమాట. కర్రీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఇంకా కర్రీని తప్పుడు పట్టే అవసరమే లేదు. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మీకు మరీ మరీ తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఎండు చేపల మెత్తలు ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారా కదా, నేనైతే త్వరగా ప్లేట్లకైతే అయితే పెట్టుకొని తినేసాను, తింటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఎండు చేపలు అనేది నోట్లో వేయగానే అట్లా కరిగిపోతాయి అనమాట. అంత బాగుంటుంది ఎండు చేపల కర్రీ అనేది, ఫ్రై అనేది. చూసారా, కర్రీ కూడా చేస్తారంటే అది ఇంకొక నెక్స్ట్ వ్లాగ్స్లో ఎప్పుడైనా కానీ పెడతాను. ఇప్పటికే బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయిలేండి, అవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా నాకు మెత్తలు అయిపోయినాయి అనమాట. ఈసారి మదనపల్లికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చి చేసి పెడతానమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ ఎండు చేపల కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అన్నట్టు మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక like, share, subscribe to my channel. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్టు మీరు ఇట్లానే చేస్తారో కొంచెం డిఫరెంట్గా చేస్తారో దాని ప్రకారం కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కర్రీ అయితే సూపర్గా ఉందన్నమాట. నేను ఇంట్లో వాళ్ళకన్నా ముందుగా పెట్టుకొని తినేస్తున్నాను, ఇంక ఇంట్లో వాళ్ళకైతే చేశాను అనమాట రసము. అంతేనండి. Please subscribe.